The deep డైవ్కు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే దైవిక శక్తి స్వరూపం.
నమస్కారం.
మన దగ్గర అమ్మా డాట్ పీడిఎఫ్ అనే ఒక మూల గ్రంథం ఉంది. అందులో నవదుర్గల గురించి చక్కగా వివరించారు.
అవును,
దాని ఆధారంగా ఈరోజు మనం ఆ నవదుర్గల వైభవాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
తప్పకుండా. ఆ తొమ్మిది రూపాలు, వాటి వెనుక ఉన్న కథలు, ఆంతర్యాలు అన్నీ చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
మన లక్ష్యం కూడా అదే. ఆ రూపాల వెనుకున్న అర్థం, ప్రాముఖ్యత, ఆరాధనా పద్ధతులు, ముఖ్యంగా నవరాత్రుల్లో ఆ అఖండ దీపం గురించి, వీటన్నిటినీ విశ్లేషించుకోవడం.
చాలా మంచి ప్రయత్నం. ఆ మూలగ్రంథం ఆదిపరాశక్తి యొక్క ఆ తొమ్మిది ప్రధాన రూపాల గురించే కాకుండా వాటి వెనుక ఉన్న తాత్వికత, ఆచారాల గురించి కూడా వివరిస్తుంది.
మొదలు పెట్టాలంటే ఆది శంకరాచార్యుల వారి మాట గుర్తొస్తుంది. శివుడు కూడా శక్తిలేనిదే కదలలేడు అని. ఎంత బలమైన మాట కదా!
నిజమే, శక్తి ప్రాధాన్యతను అంతకంటే బలంగా చెప్పలేమేమో.
అసలు శివుడికే చలనాన్నిచ్చే ఆ శక్తి ఎవరు? ఆమె ప్రాముఖ్యత ఏంటి? మూల గ్రంథం దీని గురించి ఏం చెప్తోంది?
ఆదిశంకరుల వాక్యం శక్తి యొక్క మూల స్వభావాన్ని పట్టిస్తుంది చూడండి. మూలగ్రంథం ప్రకారం ఈ శక్తియే ఆదిపరాశక్తి.
ఆదిపరాశక్తి
అవును, ఈమె కేవలం ఆ, చలనాన్నివ్వడమే కాదు, జ్ఞానశక్తిగా మరి క్రియాశక్తిగా కూడా ఉంటుంది. సృష్టి, స్థితి, లయలు వీటన్నిటికీ మూలకారణం ఆమేనన్నమాట.
అంటే త్రిమూర్తులు కూడా.
అవును, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సైతం తమ పనులు చెయ్యాలంటే ఈ శక్తిపైనే ఆధారపడాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మూలగ్రంథం ఆమెను సృష్టి మొత్తానికి మూలశక్తిగా, జగన్మాతగా పరిచయం చేస్తుంది.
ఓహో, అంటే అంతా ఆమె ఆధారమన్నమాట. మరి ఆ మూల గ్రంథంలో బ్రహ్మదేవుడు లోకరక్షణ కోసం దేవిని ఏదో రహస్యం అడిగారనుంది కదా, దాని గురించి కొంచెం చెప్తారా?
ఆ అవును, సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు లోకాల మేలుకోరి దేవి దగ్గరకు వెళ్ళి అడుగుతాడనమాట.
ఏమని?
అందరినీ రక్షించే అత్యంత గోప్యమైన, శక్తివంతమైన ఉపాయం ఏదైనా ఉంటే చెప్పమని. అది పండితులకైనా పామరులకైనా సరే అందరికీ ఉపయోగపడేలా ఉండాలని కోరుతాడు.
అది అంతకుముందు ఎవరికీ తెలీదా?
తెలియదు. దేవి దాన్ని చాలా గుప్తంగా ఉంచిందట. బ్రహ్మ అడిగిన ప్రశ్న లోకోపకారం కోసం కదా, అందుకే సంతోషించి ఆ రహస్యాన్ని బయటపెట్టింది.
అదే
అదే నవదుర్గా కవచం. ఆ కవచాన్ని స్మరిస్తే చాలు, అన్ని రకాల రక్షణ కలుగుతుంది, కోరికలు తీర్తాయని చెప్పి ముందుగా ఆ నవదుర్గల పేర్లని వివరించడం మొదలుపెడుతుంది.
అంటే కవచాలు అంటే ఒక రకమైన రక్షణ కవచాలు లాంటివా ఆధ్యాత్మికంగా?
అవును, సరిగ్గా చెప్పారు. మనల్ని నెగిటివ్ ఎనర్జీస్ నుంచి కాపాడతాయన్నమాట.
ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఆ నవదుర్గలు మొదటి రూపం శైలపుత్రి కదా, పర్వతరాజు హిమవంతుని కుమార్తె.
అవునండి, హిమవంతుని కూతురు కాబట్టి శైలపుత్రి. ఇది భక్తికి, ఒక పనిని మొదలుపెట్టడానికి ప్రతీక.
అంటే శుభారంభం లాంటిదా?
అవును, గొప్ప భక్తుడైన హిమవంతుడి కోరిక మేరకు ఆయన ఇంట్లో పుట్టడం, అది భగవంతునికి భక్తుల పట్ల ఉండే వాత్సల్యాన్ని చూపిస్తుంది. దేవీ ఆరాధనకు ఇది మొదటి మెట్టు అనమాట.
తర్వాత బ్రహ్మచారిణి. ఈ పేరులోనే ఉంది, శివుడి కోసం ఘోరమైన తపస్సు చేసిన కథ. మరి ఇది దేనికి సంకేతం?
బ్రహ్మచారిణి అంటే తపస్సు చేసేది అని. ఇది పట్టుదలకు, ఏకాగ్రతకు గుర్తు.
హ్మ్.
ఈ రూపాన్ని ఆరాధిస్తే మన లక్ష్యం మీద దృష్టి నిలపడానికి, అంటే ఆ బ్రహ్మజ్ఞానం వైపు మనసు పెట్టడానికి హెల్ప్ అవుతుంది. ఇది కేవలం తపస్సు కాదు, జ్ఞాన మార్గంలో పట్టుదల అనమాట.
మూడవ రూపం పేరు భలే విచిత్రంగా ఉంది, చంద్రఘంట. తలమీద చంద్రవంక ఆకారంలో ఘంట ఉంటుందట.
అవును, అందుకే ఆ పేరు. చంద్రఘంట రూపం శాంతిని, స్పష్టతను ఇస్తుంది. ఆ ఘంట శబ్దం మనలోని నెగటివ్ ఆలోచనలని, ఆందోళనలని పోగొడుతుందని నమ్మకం.
అంటే ఆటంకాలను తొలగిస్తుందా?
అవును, మూలగ్రంథం ప్రకారం మనలో ఉండే క్రూరత్వం, కుళ్ళుకుతంత్రాలు లాంటివి పోయి మనసు నిర్మలంగా అవుతుందట.
తరువాత కూష్మాండ. ఈ పేరుకి అర్థమేంటి? తన కడుపులో బ్రహ్మాండాన్ని దాచుకున్నదని అంటారు కదా.
అవును, కు ఊష్మ అండ అంటే తన చిన్న నవ్వు అనే కొద్దిపాటి వేడిమి లేదా శక్తితో బ్రహ్మాండాన్ని సృష్టించింది అని మూలం చెబుతోంది. ఈవిడే విశ్వశక్తికి మూలమన్మాట.
ఓహో.
ఈమెను పూజిస్తే ఆ తాపత్రయాలు అంటారు కదా, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక బాధలు అవన్నీ పోతాయని నమ్మకం. సృష్టి మూలంతో మనకున్న కనెక్షన్ని గుర్తుచేస్తోంది ఈ రూపం.
ఐదవది స్కందమాత, కుమారస్వామి తల్లి. ఇది మాతృత్వానికి గుర్తు అనుకోవచ్చా?
ఖచ్చితంగా. స్కందమాత మాతృత్వంతో పాటు జ్ఞానానికి కూడా ప్రతీక. చూడండి, ఒడిలో జ్ఞానస్వరూపుడైన కుమారస్వామి ఉంటాడు.
నిజమే.
సంతానం లేనివాళ్లు ఈమెను ఆరాధిస్తే సంతానం కలుగుతుందని, జ్ఞానం కావాలనుకునేవారికి జ్ఞానం లభిస్తుందని అంటారు. మాతృత్వం ఎంత శక్తివంతమైనదో, జ్ఞానాన్ని ఎలా ప్రసాదిస్తోందో ఇది చూపిస్తుంది.
ఆరవ రూపం కాత్యాయని. కాత్యాయన మహర్షి ఇంట్లో దేవతల తేజస్సుతో పుట్టిందట కదా.
కోసం అంటే మహిషాసురుణ్ణి చంపడం కోసం మహిషాసురమర్దిని రూపం ఈవిడకి చాలా దగ్గరగా ఉంటుంది. దేవతల శక్తులన్నీ కలిసి ఈ రూపంగా ఏర్పడ్డాయి.
అందుకే కోలికలు తీర్చే తల్లి అంటారా, ముఖ్యంగా పెళ్ళిళ్ళవ్వడానికి.
అవునవును, అందుకే అంత ప్రసిద్ధి. ఇది సంకల్పం ఎంత బలమైనదో తెలియజేస్తుంది.
ఏడవ రూపం కాళరాత్రి. ఇది చూట్టానికి భయంకరంగా ఉంటుందట కదా.
అవును, నల్లగా భయాన్ని కలిగించే రూపం.
మరి ఇది కూడా చంద్రఘంటలాగే చెడును తీసేయడమేనా, కాకపోతే ఇంకాస్త తీవ్రంగా?
ఒక రకంగా చెప్పాలంటే అవును.
కాళరాత్రి అంటే కాలస్వరూపిణి, ప్రళయరాత్రికి అధిదేవత. ఆ భయంకర రూపం దేనికంటే దుష్టశక్తులను, అజ్ఞానమనే చీకటిని, మన లోపలుండే భయాలను పూర్తిగా నాశనం చేయడానికి.
ఓహో!
చంద్రఘంట బయటి ఆటంకాలను తీస్తే కాళరాత్రి మన లోపలి చీకటిని తీసేస్తుందని అనుకోవచ్చు. సాధన చేసేవాళ్లకి ఈమె శుభం చేస్తుంది, భయాన్ని పోగొట్టి మోక్షమార్గాన్ని చూపిస్తుంది.
దీనికి పూర్తి వ్యతిరేకంగా ఎనిమిదో రూపం మహాగౌరి. తెల్లగా, చాలా శాంతంగా ఉంటుందట.
నిజమే. తపస్సు తర్వాత మళ్లీ తన సహజమైన తెలుపు రంగును, పవిత్రతను పొందిన రూపమిది. స్వచ్ఛతకు గుర్తు. ఈమెను ఆరాధిస్తే అన్ని పాపాలు పోయి మనసు ప్రశాంతంగా ఉంటుందని, కోరికలు తీరతాయని, ముఖ్యంగా స్త్రీలకు దీర్ఘ సుమంగళిత్వం లభిస్తుందని మూలగ్రంథం చెబుతోంది.
ఇక ఆఖరిగా తొమ్మిదో రూపం సిద్ధిధాత్రి. పేరులోనే ఉంది, సిద్ధులను ఇచ్చేది అని.
అవునండి. సిద్ధి అంటే పరిపూర్ణత లేదా అసాధారణమైన శక్తి. ధాత్రి అంటే ఇచ్చేది. అణిమ, మహిమ లాంటి అష్టసిద్ధులే కాకుండా చివరికి మోక్షసిద్ధిని కూడా ప్రసాదిస్తుంది ఈ రూపం.
అంటే ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేర్చేదన్నమాట.
అవును. ఆధ్యాత్మిక సాధనలో పరిపూర్ణత కోసం ఉన్నత స్థాయికి వెళ్ళాలి అనుకునేవాళ్లకి ఈమె ఆరాధన చాలా ముఖ్యం. శక్తి యొక్క అంతిమ లక్ష్యం అదే పరిపూర్ణతను సూచిస్తుందిది.
ఈ తొమ్మిది రూపాలు వేరువేరుగా అనిపించినా అంతా ఒకే పరాశక్తి యొక్క వేరువేరు అంశాలని ఆ మూలగ్రంథం స్పష్టం చేస్తుంది కదా.
అవును, అదే ముఖ్యం.
ఇంతకీ దుర్గా అనే పేరుకే చాలా శక్తి ఉందనే అంటారు కదా, ఆ మాటకి అర్థమేమిటి?
మూలం ప్రకారం దుర్గా అనే పదానికి చాలా అర్థాలున్నాయి. దుఃఖాలను, పాపాలను, రోగాలను, భయాలను, శత్రువులను, ఆటంకాలను వీటన్నిటినీ నాశనం చేసేది అని.
దుర్గతి నాశిని అని కూడా అంటారు కదా.
అవును, అంటే చెడు గతిని, పతనాన్ని ఆపేది అని. ఆ పేరు పలికితే చాలు రక్షణ దొరుకుతుందని సాక్షాత్తు శివుడే చెప్పినట్లుగా మూలగ్రంథంలో ఉంది. ఇది నామస్మరణ ఎంత ముఖ్యమో చెబుతోంది.
చాలా గొప్ప విషయం. ఇక పూజా పద్ధతుల దగ్గరకొస్తే నవరాత్రులలో అఖండ దీపారాధన చేస్తారు కదా, దాని గురించి మూలగ్రంథం ఏం చెబుతోంది? ఎలా చెయ్యాలి?
ఆ నవరాత్రి పూజల్లో అఖండ దీపం చాలా ముఖ్యమైనది. సాధారణంగా పాడ్యమి రోజు కలశస్థాపన చేస్తారు కదా, అప్పుడే దీని కూడా మొదలు పెడతారు.
ఎలా ఏర్పాటు చేయాలి?
రెండు ప్రమిదలు ఒకదానిలో ఒకటి పెట్టే మూడు వత్తులు వేసి ఆవు నెయ్యిగాని నువ్వుల నూనెతోగాని దీపం వెలిగించాలి. అది కూడా తూర్పు లేదా ఉత్తరం వైపు ముఖం ఉండేలా పెట్టాలి.
తూర్పు ఉత్తరం దిక్కులకే ఎందుకంత ప్రాధాన్యం? పడమర దక్షిణం పెట్టకూడదా?
దీపమంటే జ్ఞానానికి గుర్తు చూడండి. అఖండ దీపమంటే తొమ్మిది రోజులు ఆరిపోకుండా వెలిగే దీపం. అంటే మనలో జ్ఞానజ్యోతి ఎప్పుడూ వెలుగుతూ ఉండాలి అనే దానికి సంకేతమనమాట.
తూర్పు ఉదయించే సూర్యుడికి, అంటే జ్ఞానోదయానికి, ఉత్తరం కుబేరుడి స్థానం, సంపదకు చిహ్నాలు. పడమర దక్షిణం మంచిది కాదని మూలం చెబుతోంది, అందుకే ఆ దిక్కుల్లో దీపం పెట్టరు.
కాని తొమ్మిది రోజులు కంటిన్యూస్గా వెలిగించడం అందరికీ కుదురుతుందా?
నిజమే, ఆచరణలో కొంచెం కష్టం అవోచ్చు. అందుకే మూల గ్రంథం కూడా బహుశా భక్తి శ్రద్ధలకే ఎక్కువ విలువ ఇస్తున్నట్టుంది. కొందరేం చేస్తారంటే రోజూ పూజ చేసేటప్పుడు దీపం వెలిగించి పూజ అయిపోయాక కొండెక్కించటం చేస్తారు.
అది కూడా ఓకేనా?
అది కూడా ఆమోదయోగ్యమే. నిరంతర దీపం వెలిగించడం చాలా శ్రేష్టం. కాని రోజూ దీపం పెట్టుకున్నా దేవీ అనుగ్రహం ఉంటుందని అంటారు. ముఖ్యమైనది మనమెంత నిబద్ధతతో భక్తితో చేస్తున్నామనేది.
సరే, ఇక పురాణ కథల విషయానికొస్తే మహిషాసుర మర్దిని కథ అందరికీ తెలిసిందే. దేవి రక్షక స్వభావాన్ని అది బాగా చూపిస్తోంది. మూల గ్రంథంలో దాని ప్రస్తావన ఎలా ఉంది?
ఆ మహిషాసురుడి కథ దుష్టులను శిక్షించడానికి దేవతల మొరవిని దేవి ఎలా ఆవిర్భవించిందో చెప్తోంది. ఆ సమయంలో ఆమె ఉగ్రరూపాన్ని, వేయి చేతులని, ఆయుధాలని వర్ణిస్తుంది.
అవును.
కాని వాడిని చంపేశాక శాంతించి కరుణామయి అయిన రాజరాజేశ్వరిగా మారుతుంది. ఇది శక్తికి ఉన్న రెండు కోణాలని చూపిస్తోంది, వినాశకారిణిగా, అలానే పాలించే తల్లిగా.
రాముడు, అర్జునుడు కూడా యుద్ధానికి ముందు దుర్గాపూజ చేశారని మూలంలో ఉందా?
ఉంది, ఆ ప్రస్తావనలున్నాయి. రావణుడితో యుద్ధానికి ముందు రాముడు, కురుక్షేత్ర యుద్ధానికి ముందు అర్జునుడు శ్రీకృష్ణుడి సలహా మేరకట దేవిని పూజించి విజయం సాధించారని మూలం చెప్తోంది.
అంటే కష్ట సమయాల్లో అమ్మవారిని నమ్ముకుంటే విజయం దక్కుతుందన్నమాట.
అవును, ఆ నమ్మకాన్ని, శరణాగతిని ఇది బలపరుస్తుంది. అలాగే ఇంద్రకీలాద్రి మీద కనకదుర్గ ఎలా వెలిసింది, లోకాలను ఎలా కాపాడుతోంది అనే వర్ణనలు కూడా ఉన్నాయి. ఈ కథలన్నీ దేవి కేవలం సృష్టించేదే కాదు, కాపాడేది కూడా అని నొక్కి చెబుతున్నాయి. అవసరాన్ని బట్టి రూపం మారుతుంది, కాని చివరికి ఆమె జగన్మాత, కరుణామయి.
ఈ నవరాత్రి పూజలు ముఖ్యంగా ఏ కాలాల్లో చేస్తారు? వీటి వల్ల ఏం ఫలితాలు వస్తాయని మూలం చెబుతోంది?
ముఖ్యంగా సంవత్సరానికి రెండుసార్లొస్తాయి. వసంత ఋతువులో అంటే చైత్రమాసంలో వసంత నవరాత్రులు, శరదృతువులో అంటే ఆశ్వేజమాసంలో శరన్నవరాత్రులు. ఈ రెండూ సంధికాలాలన్నమాట. దేవి ఆరాధనకు ఇవి చాలా మంచివని మూలం చెబుతోంది.
ఓహో, సంధికాలాలా?
అవును, ఈ టైంలో చేసే పూజలకు మంచి ఫలితం ఉంటుందని నమ్మకం.
ఆ ఫలితాలేంటి?
ఈ నవరాత్రులలో దేవిని భక్తితో పూజించినా లేదా కనీసం ఆమె కథలు విన్నా, పేర్లు స్మరించినా చాలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం, మంచి పిల్లలు, ఇంట్లో శాంతి, అన్ని సౌభాగ్యాలు కలుగుతాయని, చివరికి మోక్షం కూడా వస్తుందని దేవి స్వయంగా వరమిచ్చినట్లు మూలగ్రంథంలో ఉంది.
అంటే కేవలం కోరికలు తీర్చడమే కాదు, పూర్తి శ్రేయస్సు అన్నమాట.
అవును, సమగ్రమైన శ్రేయస్సు.
ఈ నవరాత్రులు అనేవి ఋతువులు మారే సమయం కదా. ఆధ్యాత్మికంగా మనల్ని మనం రీఛార్జ్ చేసుకోవడానికి ఒక ముఖ్యమైన టైం అని మన సంప్రదాయం చెబుతోంది. ప్రకృతిలో వచ్చే మార్పులకు తగ్గట్టుగా మనల్ని మనం సిద్ధం చేసుకుని ఆ దైవిక శక్తిని మనలోకి ఆహ్వానించుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి.
అద్భుతం! అంటే శైలపుత్రిగా మొదలై బ్రహ్మచారిణిగా తపస్సు చేసి, చంద్రఘంటగా శాంతినిచ్చి, కూష్మాండగా సృష్టి చేసి, స్కందమాతగా లాలించి, కాత్యాయనిగా కోరికలు తీర్చి, కాళరాత్రిగా భయాల్ని పోగొట్టి, మహాగౌరిగా పవిత్రతనిచ్చి, సిద్ధిధాత్రిగా పరిపూర్ణతను ఇచ్చే ఈ నవదుర్గల రూపంలో ఆది పరాశక్తి ఎంత గొప్పదో, ఆమె ప్రాముఖ్యత ఏంటో ఈ మూలగ్రంథం మనకు చక్కగా విడమర్చి చెప్పింది. శివుడికే శక్తినిచ్చే ఆ శక్తి నిజంగా అంతటా ఉంది.
అవును. ఇక ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచన వదిలి వెళ్దామనుకుంటున్నాను.
చెప్పండి.
కో సంపదకో మోక్షంకో ఇలా. ఇది దేవుడి పట్ల మనకున్న అవగాహనను చూపిస్తోందా? అంటే మన అవసరాలకు తగ్గట్టుగా మనం దేవుణ్ణి చూస్తున్నామా? లేక ఆ దైవత్వం యొక్క స్వభావమే అంత వైవిధ్యంగా ఉండి భక్తుల అవసరాలకు తగ్గట్టు స్పందిస్తుందా? దీనిమీద ఆలోచించవచ్చు కదా?
హ్మ్, తప్పకుండా ఆలోచించాల్సిన విషయం. చాలా లోతైన ప్రశ్న. ఇంత విలువైన విశ్లేషణ అందించినందుకు మీకు ధన్యవాదాలు.
మీకు కూడా.
మరో ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.